Hello all, millet noodles అయితే చేసి చూపిస్తున్నానండి. ఇన్స్టెంట్ millet noodles అనమాట. చాలా సూపర్గా ఉంటాయి. నో మైదా, నో ప్రిజర్వేటివ్స్ అనమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న హై బటన్ కూడా ప్రెస్ చేయండి. నచ్చితే ఒక చిన్న కామెంట్ కూడా పెట్టేసేయండి. ఫస్ట్ అయితే ఒక చిన్న బాండిల్ పెట్టేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇవి మంచిగా హీట్ అవ్వాలన్నమాట. చాలా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకునే నూడిల్స్ అనమాట. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేస్తున్నాను. మీకు కావాలంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్, క్యాప్సికమ్, బీనీస్, బఠానీలు ఇవి కూడా వేసుకోవచ్చు అనమాట. నేను సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసేసాను అనమాట. వీటిని లైట్గా వేయించేసేసుకుందాము. చాలా బాగున్నాయండి నూడిల్స్ అయితే. ఇవి మ్యాగీ టైపే అనుకోండి, మొత్తం దాంట్లోనే వచ్చేసింది మనకి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు కూడా యాడ్ చేసేసుకుందాము. చాలా లెస్ ఆయిల్ పడుతుంది, ఎక్కువ ఆయిల్ వేయనవసరం లేదనమాట. ఇప్పుడు మనం రెండు ప్యాకెట్లు తీసుకున్నాం కాబట్టి two and half glass water అయితే పోసేసుకుంటున్నాను అనమాట. ఇవి బాగా కాగాక ఆ ప్యాకెట్లో మనకి పొడి వస్తుందండి. మ్యాగీ మా మ్యాగీ మసాలా లాగా పొడి వస్తుంది కదా, అదైతే వేసేస్తున్నాను అనమాట. ఒక్క ప్యాకెట్కి రెండు ప్యాకెట్లు అయితే మసాలా పొడులు వేస్తాయి అన్నమాట. ఆ రెండు అయితే వేసేస్తున్నాను. ఒక్కొక్క ప్యాకెట్లో రెండు మసాలా పొడులు ఉంటాయి. రెండు మసాలా పొడులు అయితే వేసేసేయాలి.
సేమ్ మ్యాగీ చేసుకున్నట్టే కానీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ టేస్ట్ అయితే ఉందన్నమాట. ఈ millet Noodles అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. చాలా మంచిగా ఉన్నాయండి టేస్ట్ అయితే. చూడండి, ఇంతే ప్యాకెట్ అనమాట, ఎక్కువ క్వాంటిటీ కూడా లేదు మనకి. ఇలాంటివి నేను రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. అంటే టూ ఇద్దరు చిల్డ్రన్స్ అయితే ఈజీగా తినేసేయచ్చు ఈ మ్యాగీ అనేది. మ్యాగీ నూడిల్స్ అనేవి మిల్టెంట్ నూడిల్స్, మ్యాగీ అని అని అలవాటైపోయింది. మ్యాగీ నూడిల్స్ కదండి, మిల్టెంట్ నూడిల్స్ అనమాట. దీన్ని సిమ్లో పెట్టేసి మంచిగా ఉడకనిచ్చేద్దాము. మనకి త్రీ టు ఫోర్ మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది ఇది ఉడకటానికి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుందాం బాగా మంచిగా. కానీ హెవీ అనిపించలేదండి మ్యాగీ, అంత హెవీ అనిపించలేదు, కానీ పొట్టకి హెల్తీగా ఉంది అనమాట. చాలా బాగుంది. మూత పెట్టేసి మంచిగా ఉడికిచ్చేసుకుందాము. చూడండి, వాటర్ అంతా ఇనికిపోయాయి. మనం one two and half glasses వేసాను వాటరు, కానీ ఎక్కడ మనకి వాటర్ అనేది లేకుండా మంచిగా పొడి పొడిలాడుతూ నూడిల్స్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి అనమాట. దీంట్లో మీకు చెప్పాను కదా, సాసులు కూడా అవసరం లేదనమాట. డైరెక్ట్గా తినేసేయచ్చు, సూపర్గా ఉంటుందన్నమాట మనకి. చూడండి, ఒక టూ మినిట్స్ అలా వదిలేసాను అనమాట. ఇప్పుడు బాగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది మనకి.
ఇప్పుడు దీన్ని గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాము. నిజంగా అంటే స్టిక్కీగా కూడా ఏం లేవు, చాలా బాగుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా సూపర్గా వచ్చిందనమాట. చాలా యమ్మీగా కూడా ఉన్నాయి ఇవి. నో మైదా కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది, ముఖ్యంగా పిల్లలకి అనమాట. మ్యాగీలో అయితే మైదా ఉంటుంది, ఇదైతే మైదా నో మైదా కాబట్టి ఈజీగా పెట్టచ్చు అనమాట పిల్లలకి. నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తున్నాను మీకు. సూపర్గా ఉన్నాయి. మా పాప ట్రై చేస్తుంది ఇప్పుడు. చాలా బాగుందండి. సాసులు కూడా ఏం అవసరం లేదు, మంచిగా తినేసేయచ్చు అనమాట పిల్లలు కూడా. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.